Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ తమ్నేల్ అయితే చేంజ్ అయిందండి, సో మీరందరూ కూడా గమనించగలరు. సో ఇన్ఫర్మేషన్ అలాగే ఉంది కాబట్టి చేంజ్ చేశాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు మూడవ తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అతి అతి భారీగా స్టాక్ అనేది పెరిగిందండి. అంటే మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువ స్టాకే వస్తూ ఉండింది, బట్ వర్షాలు అండ్ డ్యామేజ్ అయిన పరిస్థితి చూస్తే కనుక అండ్ ప్రైజెస్ లేకపోవడం కూడా చూస్తే కనుక కొంచెం తగ్గింది అనమాట. అంటే లక్ష పంతొమ్మిది వేలు, లక్ష ముప్పై వేలు, సో ఇలా వస్తుంది. బట్ ఈరోజు ఉన్నట్టుండి భారీగా స్టాక్ పెరిగింది. రీజన్ వచ్చేసి నాకు తెలిసినంతలో కొంచెం నిన్న లైట్గా ప్రైస్ పెరగడం అండ్ అదైతే అంటే జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అయిండొచ్చు. అండ్ ఆ తర్వాత వర్షాలు కూడా కొంచెం ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కదండి, సో అందువలన ఆపిన వాళ్ళు నిన్న వర్షం అయితే లేదండి. అంటే నేను మొన్న వీడియోలోనే చెప్పాను, నిన్న ఆఫ్టర్నూన్ నుంచి కూడా లైట్గా అంటే ఒకటి రెండు చినుకులు మాత్రమే. అండ్ అంతకుముందు నైట్ లేదు, అండ్ నిన్న మార్నింగ్ లేదు, నిన్న మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు లేదు. అది కూడా నిన్న ఆఫ్టర్నూన్ నుంచి కొన్ని పల్లె పల్లెల్లోనే పడింది అండ్ ఇంకొన్ని పల్లెల్లో అస్సలు లేదనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా ప్రైజ్ సారీ స్టాక్ పెరగడానికి వచ్చేసి నేను ఇవే కారణాలు అనుకుంటున్నాను. మీకు వేరే కారణాలు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వాళ్ళు నాతో పాటుగా ప్రతి ఒక్క ఫార్మరు తెలుసుకుంటారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి మూడు లక్షల ముప్పై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ అండి. అండ్ ఇప్పటికీ హైవేలో చూస్తే గనక వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకొక ఐదు వేల నుంచి పదివేల వరకు స్టాక్ పెరిగే అవకాశం ఉంటుంది అనంతపురం యాక్షన్ కంప్లీట్ అయ్యేసరికి. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. అండ్ ఒక విషయం అయితే తెలియచేయగలను, క్వాలిటీ లేనటువంటి టమోటాలు ఏమాత్రం ధర వెళ్ళవండి. అండ్ మచ్చ గజ్జి ఇలా ఉన్నటువంటి టమోటాలు అయితే ప్రైస్ పెరిగినప్పటికీ వాటికైతే ధర వెళ్ళవన్నమాట. అండ్ ధర వెళ్ళకపోవడం కాకుండా అండ్ యావరేజ్ క్వాలిటీ కూడా ధర తగ్గిస్తాయి ఆ టమోటాలు. Thank you.